Welcome to Politikos. నేను మీ మహేష్. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని తూముకుంట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి బాలేకర్ శంకర్ నిలయం వద్ద ఉన్నాము. వీళ్ళకి నల్లా బిల్లు సమస్య ఉందని చెప్పేసి మన దృష్టికి రావడం జరిగింది. అది ఏంది ప్రాబ్లం ఏందని చెప్పేసి ఒకసారి వారిని అడిగే ప్రయత్నం చేసి తెలుసుకుందాం.
నా పేరు బాలేకర్ స్వాతి. నేను తూముకుంటలో ఉంటాను. మా సమస్య ఏంటంటే వాటర్ బిల్ అండి. ప్రతి నెల 2125 రూపాయలు వస్తుంది. మా బిల్డింగ్లో మా 3 ఫ్లోర్స్ ఉంటాయి, 8 పోర్షన్లు ఉన్నాయి. వాళ్ళు వాటర్ బిల్ ఎంత ఇస్తున్నారంటే ప్రతి నెల 2125 రూపాయలు వేస్తున్నారు. మళ్ళీ వేరే వాళ్ళది మా బిల్డింగ్ లాగానే ఉన్నాయి, కానీ మా బిల్డింగ్ కంటే ఇంకా పెద్దగానే ఉన్నాయి వాళ్ళు. కానీ వాళ్ళకి మాత్రం 500, కొందరికి 800, కొందరికి 1200 వస్తుంది. మరి మాకెందుకు ఇంత ఇస్తున్నారు అని మేము ప్రతి ఒక్కరు ఎవరి వాటర్ బిల్లు వాళ్ళని అడిగాము. వాళ్ళని అడిగితే మాకు తెలియదు, పోర్షన్ వైజ్గా వేసామని. మరి అందరికీ కూడా ఉన్నాయి కదండి పోర్షన్స్, మాకు ఒక్కరికే కాదు కదా బిల్డింగ్. ఇంకా నేను అక్కడ ఈసీఎల్ ఉన్న వాటర్ కనెక్షన్ అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎంతో కొంత వేయమనండి, అడగండి అని అన్నారు. మేము వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాము, అయినా వాళ్ళు ఏ రెస్పాన్స్ లేదు. మళ్ళీ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ ఉన్నప్పుడు 1 to 3 years నుంచి తిరుగుతున్నాం మేము. వాళ్ళని అడిగితే మాకు తెలియదు, ఇది మాకు వాటర్ సంబంధం లేదు, ఇప్పుడు మాకు మీరు వాటర్ వాళ్ళనే అడగాలి అని వాళ్ళు చెప్తున్నారు. మేము ఎవరిని అడగాలి? ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుంది నాకు వాటర్ కనెక్షన్ ఇచ్చి. ప్రతి నెల నేను 1200 కడుతున్నాను ఇప్పటికి. ఇప్పుడు బిల్లు పెరిగిపోతుంది, అది 2125 రూపాయలు ఉంది. ఇది ఈ సమస్య ఎవరు తీరుస్తారు? నాకు ఈ సమస్యకు పరిష్కారం కావాలని నేను అడుగుతున్నాను. ఆ వాటర్ కనెక్షన్ ఫస్ట్ నేను వెళ్ళి అడిగినప్పుడు వాటర్ కనెక్షన్ ఇవ్వనే లేదు. 1 మంత్ తర్వాత 2 నెలల బిల్లు వేశారు. వాటర్ కనెక్షన్ అది మీటర్ పెడతారు, కనెక్షన్ అది ఎంత రీడింగ్ ఉంది తెలియదు, ఏం లేదు. ప్రతి నెల 2125 రూపాయలు వేస్తున్నారు బిల్లు. ఉన్నది కూడా వాటర్ మీటర్ బిల్లు క్యాప్చర్ ఏం చెయ్యరు, రీడింగ్ కూడా చూడరు, డైరెక్ట్ రీడింగ్ కొట్టి పంపించేస్తారు మాకు. లేదండి, అది కూడా లోపలనే పెట్టేశారు, కనబడకుండా పెట్టేశారు లోపల. మాకు ఆ రీడింగ్ చూడరు, ఏం చూడరు. ప్రతి నెల బిల్లు ఇచ్చేసి పోతారు, కట్టమని అంటారు. ఫోన్ చేస్తారు, ప్రతి నెల బిల్లు కట్టలేదా మేడం అంటే 1200 కట్టినామంటే అప్పుడే కూక్కుంటారు అంతే. ఏమి రాదండి. ప్రతి నెల 2125 రూపాయలు కరెక్ట్గా వేసి పంపిస్తారు. ఇంకా పాత బిల్లు యాడ్ చేసి దానికి ఇంట్రెస్ట్ కూడా ఇస్తున్నారు. వాటర్ ప్లాంట్ అధికారిని కలిస్తే మేము ఏం చేయలేము, పోర్షన్ వైజ్గా వేసాము అని అంటున్నారు. మరి మేము అందరిది అట్లే ఉంది కదా అంటే వాళ్ళు ఏం సపోర్ట్ రెస్పాన్సే లేదు వాళ్ళ దగ్గర నుంచి. మాకు 8 ఉన్నాయి, మాకేం తెలియదు, మాకు బిల్లు ఇచ్చిర్రు, మేము ఇచ్చేసి వస్తున్నాము అని అంటున్నారు వాళ్ళంతే. మా సార్ వాళ్ళకి తెలుసు అంటారు. ఆ సార్ దగ్గర పోయి కంప్లైంట్ ఇస్తే మీరు ఏం చేయలేరు, బిల్లు కట్టాల్సిందే మీరు అని అంటున్నారు. మా మామయ్య పాపం 3 సంవత్సరాలు ఆయన ఏజ్డ్, 75+ ఉంటారు. కలెక్టర్ ఆఫీస్కు, మున్సిపల్ ఆఫీస్కు, వీళ్ళ ఆఫీస్కి, అన్ని ఆఫీసులకు తిరుగుతున్నారు కానీ ఎవ్వరు ఏం చెప్పట్లేదు.
చూసాం కదండి, బాలేకర్ శంకర్ నిలయం వద్ద వీళ్ళకు జిహెచ్ఎంసీ నుంచి వాళ్ళకు వాటర్ కనెక్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి అది 3/4 pipe line, KCR pipe line ఉంటాయి కదా, ఆ లైన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినప్పటికి కూడా వీళ్ళకి 8 పోర్షన్లు అని చెప్పేసి ఆ 8 పోర్షన్లకు ప్రతి నెల 2125 రూపాయల బిల్లు రావడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు అధికారుల దగ్గర వెళ్ళి ప్రతి నెల ఇదే బిల్లు వేస్తున్నారు, మరి రీడింగ్ చూసి బిల్లు వేయాలి కదా అని చెప్పేసి వాళ్ళు అడిగితే ఇది ఇలాగే వస్తుంది, దానికి ఏం మేము చేయలేమని చెప్పేసి వాళ్ళకు సమస్యకు ఆ పరిష్కారం అనేది లేకుండా ప్రతి నెల అదే బిల్లు కంటిన్యూ అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అధికారుల దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు మాకు తెలియదు, వాటర్ ప్లాంట్ ఉన్నటువంటి అధికారులను కలవండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారంటే, వాళ్ళు అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు రెస్పాన్స్ లేదంటే ఈసీలో కూడా వెళ్ళారంటే వాటర్ ప్లాంట్ కనెక్షన్ అధికారుల దగ్గరికి వాళ్ళు కూడా ఏదో ఒకటి మీరే అక్కడనే పరిసర ప్రాంతాల్లో చూసుకోవాలి, ఇక్కడ మేము ఏం చేయలేమని చెప్పేసి అన్నారంట. అయితే ఏదైతేనే వాళ్ళు ప్రతి నెల ఈ బిల్లు రావడం కరెక్ట్ కాదు, మరి ఇలా కడితే మేము ఎలా బ్రతకాలి, మాకు వ్యవసాయము అలాంటివి ఏం లేవు, మేము కిరాయిల మీద బ్రతుకుతున్నాము, మా బ్రతుకుదెరువు లేకుండా ఇలా బిల్లేసి మేము ఎలా కట్టాలని చెప్పేసి వాళ్ళు వ్యక్తం చేయడం జరుగుతుంది. కెమెరామెన్ వెంకట్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.